హాయ్ ఫ్రెండ్స్, వంట అయితే అదరగొట్టేస్తాం కానీ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడే తిప్పలు తప్పుతలేదనమాట. అస్సలు రాదు వంట చేయడం. ఎంత స్పీడ్గా చేస్తాం, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి 4 రోజులు 3 రోజులు పట్టేస్తుంది నాకైతేని. అందులోనూ ఫుల్ వీడియోలు కదా ఫ్రెండ్స్, మైక్ ఒకటి లేదు, గట్టిగా అరిచి చెప్పాలి. గొంతుకోటి పూడిపోయినట్టుంది. ఏం చేస్తాం, తప్పదు కదా. ఎలాగోలో చెప్పేస్తా, మీరు ఎలాగో చూసేస్తారు అని అడ్జస్ట్ అయిపోండి. ఇంతకీ మీలో ఎంతమంది పూరి అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నేను ఎప్పుడు పూరీ చేసినా మా అత్తగారు చేస్తారనమాట. ఇద్దరు ఉండాలి ఫ్రెండ్స్, ఇద్దరుంటే త్వరగా అయిపోద్ది. నేను మాత్రం కర్రీ వండేస్తాను, అత్తయ్య గారేమో పూరీ పిండి నేనే కలిపేస్తాను అనమాట. కర్రీ కూడా నేనే వండేస్తాను. కర్రీ వండేసి రెడీ చేసి పెట్టేస్తాను అనమాట. పిండి కూడా కలిపేసేసి అత్తయ్య గారు వచ్చి చేసేస్తారు. మధ్యలో మా బొడ్డాగాడు ఒకడు తయారయ్యాడు అనమాట. నేను వంటగదిలోంచి బయటికి వెళ్ళ అవసరం లేదు, చేసినట్టు వాడే అందించేస్తారు ఫ్రెండ్స్. కానీ హెల్ప్ చేసే వాళ్ళు ఉండటం కూడా ఒక అదృష్టం అని చెప్పాలి. రెండు పనులు మనం చేయాలంటే చేయలేము ఒక్కొక్కసారి, అందులోని ఎండ ఒకటి. మీలో ఎంతమందికి పూరి అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నేను మాత్రం ఇలాగే వండుతాను, మీరు మాత్రం వంకలు ఎట్టకండి ఫ్రెండ్స్. నాకు వచ్చినట్టు చెప్తున్నాను అనమాట. నేను చెప్పాను కదా, వీడియో అయితే తీసేస్తా, వంట అయితే బాగానే చేస్తాను, కానీ దానికి ఫుల్ వీడియో వాయిస్ ఓవర్ ఇస్తాకే కొంచెం టెన్షన్ పడతా ఉంటానని. ఫైనల్గా నా శనగపిండి చట్నీయో బొంబాయి చట్నీయో అలాగే పూరీ కూర ఏదో ఒకటి అనేసుకోండి, ఎలాగైతేనే కడుపులో పోయేదే కదా అని నేను అనుకుంటా. సర్లే ఫ్రెండ్స్, కొత్త వాళ్ళైతే మన ఛానల్ కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేననే కాదండి, యూట్యూబ్లో ఎవరో లేడీస్ వీడియోస్ చేసినా కానీ పక్కింటి వాళ్ళ నుంచో ఎదురింటి వాళ్ళ నుంచో ఎవరో ఒకరి నుంచి ప్రాబ్లం అనేది ఎదుర్కొంటున్నారు. నేను మొన్న వీడియో చూశాను అనమాట. ఆ వీడియోలో నాకు తెలిసింది ఇంతకనే, ఇలాగా నాకే అనుకున్నాను కానీ చాలామందికి ఇలాగే జరుగుతుందని. కానీ తప్పదు కదా, ఎవరేమనుకున్నా కానీ వీడియోస్ తీయాలి, సక్సెస్ అయ్యి చూపించాలనే నా టార్గెట్ అనమాట. మా వాడు చూసారా ఎలా చేస్తున్నాడో పూరీలో చపాతీలు ఏ ఒకటి. కానీ మీకు మా వాడు చేసిన చపాతీలు కావాలంటే కామెంట్ చేయండి, పూరీలు కూడాను. ఆఖరికి దాని పరిస్థితి ఏమవుతుందో కూడా తెలదు. కాసేపు కామెడీగా ఉంటుంది కదా అని వీడియో తీశాను అనమాట. మనం ఏం చేస్తే పిల్లలు అదే చేస్తారు కదా ఫ్రెండ్స్. వీడు అంతే, కాసేపు నాకు హెల్ప్ చేస్తాడనమాట. ఈ పూరీలు చేసినప్పుడే కొద్దిగా అందిస్తూ ఉంటాడు, మధ్యలో చిల్లులు ఎడతా ఉండి వాటికి పూరీలకి అనేది. మా అత్తయ్య గారు చేస్తుంటే మా వాడు కూడా ట్రైనింగ్ అయిపోయాడు అనమాట. ఇప్పుడు ఏది చెప్తే అదే చేస్తాడు. అలాగే వీడు కూడా ట్రైనింగ్ చేసేసుకున్నాడు. మీలో ఎవరికైనా పార్సిల్ కావాలంటే మా బొడ్డోడు చేసి నేను పంపించేస్తాను.
కామెంట్ చేసేయండి కింద. కామెడీగా చెప్దామని చెప్పాను కదా ఫ్రెండ్స్. చూడండి, మా వాడు పిండి ఎలా వేస్తున్నాడు, కొంచెం కొంచెంగా తీసి. ఎంత అల్లరి చేసేస్తాడంటే ఇంటికాడ నాకు వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటా కూడా ఉండదు. పిల్లలు కనుక ఇంటికాడ ఉంటే కనుక గజ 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 వణికేస్తానమాట నేను మాత్రం. నాకు ఎంత భయం అంటే ఏడిపించుకు తినేసేస్తారు. అందులో ఇద్దరు ఇంటికాడ ఉంటే అరుస్తానే ఉంటారు. మొన్న లైవ్లో చూశారు కదా ఫ్రెండ్స్, సేమ్ అలాగే ఉంటుంది అనమాట. కానీ ఏం చేస్తాం, తప్పదు, పడాలి. మా బుడ్డోడైతే 9 గ్రామ్సే పుట్టాడు. నేను నెక్స్ట్ వీడియోలో, తర్వాత వీడియోలో చెప్తా, నెక్స్ట్ వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను. ఏమవుద్దో చూడాలి కదా ఫ్రెండ్స్. కానీ చిన్నపిల్లలు ఉంటే ఇంట్లో ఆ సందడే వేరనమాట, చాలా సందడిగా ఉంటుంది. కానీ నేను చేసిన పూరీలు నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీలో ఎంతమందికి పూరీలు ఇష్టమో కామెంట్ చేయండి. Thank you for watching.